హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Akkireddy Rajitha Venkat Reddy, YouTube channel. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి. బొడగాకరకాయ కారం ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చే రెసిపీ. బొడగాకరకాయలను అప్పలు తీసే గంట కదండి, జ జల్లుల గంటే, ఆ గంటలో వేసి మార్చుకోవాలండి. మనం వెనకటనేమో కట్టెల పొయ్యిలు ఉండేది కదండి, అందులో వేసి ఆ నిప్పుల మీద మార్చేదండి. ఇప్పుడు కట్టెలు కరువైనాయి కదండి, స్టవ్లే స్టవ్ల మీద కాకరకాయలను ఇచ్చుకోవచ్చండి. చాలా చాలా బాగుందండి. ఎల్లిపాయ, జీలకర్ర, కారం, ఉప్పు వేసి దంచి పెట్టుకోవాలండి. పెట్టుకొని ఈ బొడకాకరకాయలను దంచొద్దండి, కొయ్యొద్దండి. ఇతో ఇట్లా మంచి ఉడుకుతాయండి, లోపల మస్తు అవుతాయండి. గింజల భలే కదండి, కానీ చాలా చాలా బాగుంటుందండి బొడకాకరకాయ కారం. చేసి చూడండి, ట్రై చేయండి. అంటే ఇట్లా కాకుండా బొడకాకరకాయను పులుసు పెట్టుకోవచ్చు, పాలు పోసి వండవచ్చు, చేసుకోవచ్చు, పచ్చడి పెట్టుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు అండి. కానీ నేను ఇలా తీసుకొచ్చానండి. చూడండి, మీరు ఒకసారి ట్రై చేయండి. మీరు ట్రై చేసి చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి, లైక్ కొట్టండి. కొడతారు కదా లైక్ కొట్టండి, మీరు కొట్టందే నేను ఇంత లెక్కినా అవును కదా. అయిపోయింది బొడకాకరకాయ కారం, బాగుంది కదా. మొత్తం అట్లా పిసుక పిసుకుతే నూనె మాత్రం అందులో వేయొద్దండోయ్, తర్వాత మనం తినేటప్పుడు వేసుకోవాలి. నూనె నెయ్యి వేసుకున్న ఏం లేదండి.